Rangareddy జిల్లా మొయినాబాద్ మొయినాబాద్ మండల ఎంపీడీఓ కార్యాలయంలో మొయినాబాద్ మండలం ఎన్కేపల్లి గ్రామ రైతులకు మూడు వందల గజాల చొప్పున ప్రొవిజనల్ అలాట్మెంట్ పట్టా ధృవీకరణ పత్రాలను పంపిణీ చేసిన చేవెళ్ల శాసనసభ్యులు Kale Yadaiah. పాల్గొన్న రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ చైర్మన్ మధుసూదన్ రెడ్డి. మాది ప్రజాప్రభుత్వం, రైతులకు అన్ని విధాలా న్యాయం చేస్తాం. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నరసింహ, నెల నరసింహ,
ఒక వన్ వీక్ లోపల ఇది రిటర్న్ తీసుకొని మీకు రిజిస్టర్ సేల్ డీడ్ ఇవ్వబడుతుంది. అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ రకరకాల సోషల్ మీడియా ప్రచారం ఉంటుంది. ఎప్పుడైనా గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఫస్ట్ ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇచ్చి తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకుపోయి, ఇంకోటి రిజిస్ట్రేషన్ ఫీజు కూడా దీంట్లో ఉండదు, మీకు స్టాంప్ డ్యూటీ ఫ్రీ ఉంటుంది.
మీకు నయా పైసా ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్.
ఇరవై ఐదు మంది వచ్చి వాళ్ళ పట్టాలు తీసుకొని పోయారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా రమ్మని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఏమైందంటే ఒక కొత్త వార్త వెలుగులోకి వచ్చింది. కొంతమంది దళారులు కావచ్చు, బ్రోకర్లు కావచ్చు, ఈ పేద ప్రజలని మభ్యపెట్టి స్వార్థ ప్రయోజనాల కోసం వారిని ఉపయోగించుకొని వారి భూమిని ఈ భూమి పట్టా చేస్తామనో ఏదో ఒక ప్రలోభ పెట్టి ఈ భూమిని హైదరాబాద్ చెందిన వ్యక్తులకు అమ్మినట్టుగా మా దృష్టికి వచ్చింది. ఫేక్ పట్టాస్ తయారు చేసి వారికి మేము గవర్నమెంట్ ఇచ్చినట్టుగా పట్టాస్ తయారు చేసి అది వేరే వాళ్ళకి అమ్మి కోటి యాభై లక్షలు తీసుకున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. పేపర్ల ద్వారా తెలిసింది మాకు. వాటిపైన పోలీసులు పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు, కేసు నమోదు చేసిండ్రు. చట్టం ప్రకారం మేము ఏం చేయాలో పబ్లిక్ కోసం ప్రభుత్వం చేస్తుంది. చట్ట విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తిస్తే అంతే కఠినంగా మేము చర్యలు తీసుకుంటాం. అదే భూమిలో మీరు గత వారం కింద మీరు చూశారు, ఇద్దరు పెద్ద మనుషులు ఆ భూమిని ఎకరా ఇరవై గుంటలు కబ్జా చేసి ఇరవై ఏళ్ళ కింద కట్టిన ఇల్లు కూడా, కానీ నేను గతంలో గుడ్వేలు ఇచ్చినట్టుగా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఎకరానికి రెండు వందల గజాలు ఇప్పిస్తాను, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాము, నిర్మించబోయే గోశాలల అవుట్సోర్సింగ్ ద్వారా ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దానికి వారు కన్విన్స్ కాకపోవడం, ఇదే విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే శ్రీ Kale Yadaiah గారికి చెప్పడం జరిగింది. ఇంకో దఫా ఎమ్మెల్యే గారు వచ్చి కలెక్టర్ గారితో చర్చించి నష్టపరిహారం ఎంత ఉందో అది పెంచాలి, వారంతా పేదవారు అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు రెండు వందల యాభై వరకు ఇవ్వగలుగుతామని చెప్పడం, ఎమ్మెల్యే గారు సీఎం గారిని కలిసి, గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి, మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, అంత దళితులు, ఎస్టీలు, బీసీలు ఉన్నారు కాబట్టి వారందరికీ న్యాయం చేయాలని చెప్తే ముఖ్యమంత్రి గారు ఫైనల్గా ఇక్కడ ఇస్తే రాష్ట్రం అంతా ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఒక మూడు వందలు అయితే ఇవ్వగలుగుతాం, వారికి ఇంకేమైనా డెవలప్మెంట్ కావాలంటే గ్రామానికి సహాయం చేద్దామని చెప్పి చెప్పడం, ఎమ్మెల్యే గారు కూడా ఒప్పుకొని భూమి పూజ చేయడం జరిగింది. చాలామంది మనకు ఆ గ్రామస్తులు ఎవరైతే దున్నుకుంటున్నారో నలభై మూడు మంది కుటుంబాలకు చెందిన వ్యక్తులు దున్నుకుంటున్నారు. దాంట్లో మనకు ఆల్రెడీ పది మంది రాసిచ్చారు, పది కుటుంబాలకు చెందిన వ్యక్తులు. మాకు పరిహారం కింద మీరు ఇచ్చే మూడు వందల గజాలు సరిపోతుంది, మాకు రిజిస్ట్రేషన్ చేయమని మనకు రాసిచ్చారు. ఇవాళ గౌరవ ఎమ్మెల్యే చేతుల మీదుగా మీ అందరి సమక్షంలో స్థానిక ప్రెస్ మీడియా మిత్రుల సహకారంతో అందరికీ ఇవాళ పట్టాస్ ఇవ్వడం జరిగింది. ఎనిమిది కుటుంబాలకు ఇరవై ఐదు మందికి ఇవాళ మనం పట్టాస్ ఇచ్చినాం, ప్రొవిజనల్ అలాట్మెంట్ పట్టా సర్టిఫికేట్. ఇది నెక్స్ట్ కన్వెన్స్ డీడ్ చేస్తాం. వారి పేరు మీద గవర్నమెంట్ అప్రూవల్ రాగానే వారికి రిజిస్ట్రేషన్ చేసిస్తాం. అంటే ఒక హెచ్ఎండిఏ మాదిరిగా ఒక లేఅవుట్ చేసి వారికి ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసి ఎకరానికి మూడు వందల గజాలు, కుటుంబానికి రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఉంటే ఆరు వందల గజాలు వారికి రిజిస్ట్రేషన్ చేసి చట్టబద్ధమైన అన్ని హక్కులు వచ్చే విధంగా వారి పట్టా మార్పిడి చేసుకునే విధంగా వారి ప్లాట్కు వారే ఓనర్స్గా రేపు పొద్దున కష్టం వచ్చినా నష్టం వచ్చినా అమ్ముకునే విధంగా వారికి హక్కులు కల్పిస్తూ ప్రభుత్వం వారికి లేఅవుట్ చేసి ప్లాట్ ఇవ్వడం, ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం, అందులో ఉపాధి కల్పించడం అనేది ప్రభుత్వ నిర్ణయం. దీనికి చాలామంది రెడీగా ఉన్నారు. ఇవాళ చాలామంది వచ్చారు.